హాయ్ అండి, welcome to STV. మీరు ఏదైతే అప్లికేషన్ ఐడి చూస్తున్నారో ఈ అప్లికేషన్ ఐడి మీకు సెర్చ్ చేసి అయితే నేను చూపెడతా ఒకసారి. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ఐడి ఇక్కడ చూసుకుందాం. అఫీషియల్ వెబ్సైట్ అయితే మనకు ఓపెన్ అయిందిగా. ఇందులో చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా అప్లికేషన్ స్టాటస్ వచ్చేసి application is closed with reason not available అని చెప్పేసి రీజన్ పెట్టారు. ఇక్కడ విలేజ్, డిస్టిక్ మొత్తం టోటల్ అన్నీ ఎగిరిపోయాయి, ఏం లేకుండా ఇక్కడ చూసుకోవచ్చు. వ్యూ డీటెయిల్స్ ఒకసారి చెక్ చేద్దాం. Failed to load details, please try again అని రావడం జరిగింది. ఇది ఏదైతే అప్లికేషన్ ఉందో ఇట్లా ఎందుకు జరుగుతుందంటే వీళ్ళు చేయవలసింది కూడా ఏంటంటే ఈ ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లికేషన్ చేశారో వీళ్ళు చాలామందికి నేను సర్వే కంప్లీట్ అయితే కాలేదని చెప్పేసి రీసెంట్గా చెప్పినాను. ఆల్రెడీ ఎంపీడీఓ పెండింగ్ కాకుండా రీసెంట్గా ఒకటి నేను రీసెంట్గా కొత్త మళ్ళీ కొత్తగా సర్వే చేస్తున్నారని చెప్పా కదా. అయితే ఈరోజు అయితే ఇది సర్వే అయితే చేశారంట. అయితే ఈ ఎవరైతే పర్సన్ ఉంటారో వారైతే అవైలబుల్ లేకపోవడంతో డైరెక్ట్ not available పెట్టేసి అప్లికేషన్ అయితే క్లోజ్ చేశారు. అయితే వీళ్ళు వచ్చేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ క్లిక్ గివెన్స్ ఉంది కదా, వీళ్ళ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఈ చేస్తే వీళ్ళకు గివెన్స్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో వీళ్ళైతే కంప్లైంట్ చేయాలి. అంటే వీళ్ళు రీజన్ ఎందుకు వెళ్ళిపోయారు, వీళ్ళు ఎందుకు అవైలబుల్ లేకుండా పోయారు అనేది ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే, ఇచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఆ రిసిప్ట్ కాపీ ఏదైతే ఉంటుందో అది తీసుకొని డైరెక్ట్గా మన డైరెక్ట్ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళాలి. ఎంపీడీఓ ఆఫీస్ కన్నా మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి వీళ్ళ అప్లికేషన్ అయితే వాళ్ళకైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు రీవెరిఫికేషన్ చేసి మళ్ళీ దీని స్టాటస్ అనేది అప్డేట్ చేస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది దీనికి సంబంధించి. ఎందుకంటే అప్లికేషన్ క్లోజ్ అనేది అందరికీ అయితే లేదండి, ఓన్లీ కేవలం ఎవరైతే అవైలబుల్ లేరో వాళ్ళకైతే క్లోజ్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి సెకండ్ వెరిఫికేషన్ కూడా అవుతుందని చెప్పా కదా లిస్ట్ వన్లో, వాళ్ళకు కూడా ఈ అప్లికేషన్ సేమ్ ఇట్లే వాళ్ళ క్లోజ్ అవుతుంది అన్నమాట. ఎవరికైతే మంజూరు పత్రాలు శాంక్షన్ అయినప్పటికీ కూడా వాళ్ళు చాలామంది ఈ అవైలబుల్ లేక పోతున్నారు. అయితే దానికి కూడా అప్లికేషన్ అయితే క్లోజ్ చేస్తున్నారు. రీసెంట్గా నిన్న ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశాను, నిన్న నిన్న మొన్న చేసా ఒకటి, వలస వెళ్ళారని చెప్పేసి. అలాంటి అప్లికేషన్ కూడా మొత్తం రిజెక్ట్ అవుతున్నాయి. ఒకవేళ మీకు ఇలా జరిగితే మాత్రం గివెన్స్ అయితే కంప్లైంట్ గివెన్స్లో కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ చేస్తే మీకు ఈ ప్రాబ్లం అయితే ఒక సొల్యూషన్ అయితే దొరుకుతుంది. లేదనుకుంటే మాత్రం మీకు మళ్ళీ మీరు అప్లికేషన్ చేసినప్పటికి కూడా మీకైతే రిజెక్ట్ అవుతుంది అనమాట. అంటే మళ్ళీ కొత్త అప్లికేషన్ చేస్తా అన్నా కూడా అదైతే అప్లికేషన్ అయితే యాక్సెప్ట్ అయితే చేయరు. ఓకేనా? Thank you for watching S T V.